రూల్స్ ప్రకారంగా ఎవరైనా కానీ ఫిఫ్టీ థౌజండ్ కన్నా ఎక్కువ ఉంటే దాన్ని అనుమానాస్పదంగా కింద ఆ, వ్యవహరించాల్సి వస్తుంది. సో దీంట్లో కూడా ఆయన ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తి అయితే అలాంటి సం- అలాంటి అనుమానాలు వ్యక్తం లేనప్పుడు వాటిని ఇమీడియట్గా అదే రోజు మనకు గ్రీవెన్స్ కమిటీ అనేది ఒక డిస్ట్రిక్ట్ కలెక్టరేట్లో ఏర్పాటు చేయడం జరిగింది. So within twenty four hours వాళ్ళు కానీ వాళ్ళకున్న what ever ఆ ప్రూఫ్స్ కానీ అవి కానీ చూపి చూపించిన వెంటనే immediately within twenty four hours అది వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది.
సుమారు మనకైన సీజర్స్లో అప్రాక్సిమేట్లీ ఒక యాభై వరకు ఇలా రిలీజ్ చేయడం జరిగింది. మనకు అరవై ఐదు పైగా సీజర్స్ అయ్యాయి ఇప్పటి వరకు. అంటే యాభై వేలు పైన పది లక్షల కింద ఉన్న సీజర్స్ మనకు సుమారు అరవై ఐదు పైగా అయ్యాయి. ఎగ్జాక్ట్ నెంబర్స్ మీకు ప్రెస్ నోట్లో ఇస్తారు. యాభై వరకు రిలీజెస్ అయ్యాయి. ఇప్పుడు దీనికి కూడా ఒక standard operating procedure commission C E O office prescribe చేయడం జరిగింది. ఒకవేళ ఒక సీజర్ చేసినట్లయితే ఇమీడియట్గా వాళ్ళకు నోటీస్ అక్కడికి ఆన్ the spot notice ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటీస్లోనే గ్రీవెన్స్ రిడ్రసల్ కమిటీ మెంబర్స్, జిల్లా గ్రీవెన్స్ రిడ్రసల్ కమిటీ మెంబర్స్ యొక్క ఫోన్ నెంబర్స్ ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. మనకు డిప్యూటీ సీఈఓ చైర్మన్గా ఉన్నారు, డిస్ట్రిక్ట్ ఆడిట్ ఆఫీసర్ ఉన్నారు, ఇంకొక మ- కూడా మెంబర్గా ఉంటారు. అలా యాభై రిలీజెస్ వరకు ఆల్రెడీ చేశాం. మనం టోటల్ ఇప్పటివరకు ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా సుమారు ఆరు నాలుగు కోట్ల వరకు సీజర్ చేయడం జరిగింది మన జిల్లాలో.
ప్రకారంగా ఒక పటిష్టమైన ప్రక ప్రణాళిక ప్రకారంగా ముందుకు వెళ్తూ ఉన్నాం. So everything as per schedule it will be executed seamlessly and in smooth manner. So already మనకి నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ అనేవి పదహారు పదిహేడు ఏర్పాటు చేయడం జరిగింది. అవి కాన్స్టిట్యున్సీకి మూడు చొప్పున చ- వివిధ ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తూ ఉన్నారు. అలాగే ఈ రోజు నుంచి ఒక పదిహేడు స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ అని చెప్పి ఇంటర్ స్టేట్ బార్డర్స్ దగ్గర, ఇంటర్ డిస్ట్రిక్ట్ బార్డర్స్ దగ్గర, ఈవెన్ విదిన్ కాన్స్టిట్యున్సీస్ కూడా ఆ, ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. సో అది కూడా ఈ రోజు నుంచి అమల్లోకి వస్తుంది. అలాగే ఆ, రాబోయే ఎన్నికల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఒక ఫ్రీ అండ్ ఫేర్ మేనర్లో, ఒక పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్లో జరిగే విధంగా ప్లానింగ్ ఆ, చేసుకుంటా ఉన్నాం. సో అదే అదే విధంగా జరిగేటట్టు ముందుకు కూడా వెళ్తూ ఉన్నాం. Thank you.